నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. మీకు కనుక ఈ కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహమే మరిన్ని మంచి కథలను మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రేరణ ఇస్తుందన్న విషయం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. జత వెతికే హృదయానికి 20వ భాగం. అర్జున్ పూర్తిగా ఆమె వైపు తిరిగాడు. అతని కళ్ళు ఆమెని ఆపాదమస్తకం తడుపుతుంటే ఆమె అతని మీద నుంచి చూపు తిప్పుకుంది. అతను వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకున్నాడు. ఓవర్ సైజ్డ్ టీషర్ట్ కుడి భుజం మీద నుంచి జారిపోతుంటే మోకాళ్ళకి కొద్దిగా పైకి వచ్చిన స్పోర్ట్స్ షార్ట్ జారిపోకుండా ఉండడం కోసం నడుముకి బిగించి కట్టుకుని ఇబ్బందిగా నిలబడి ఉంది ఆమె. పొడవైన ఒత్తైన జుట్టుని తలపైకి చుట్టింది. ఆ బట్టల్లో ఆమె చాలా హాట్గా ఉందనిపించింది అతనిలోని ప్రేమికుడికి. అలా సిగ్గుగా నిలబడిన ఆనంద కలువరేకుల్లాంటి కళ్ళు అద్భుతమైన భావాలు పలికిస్తుంటే ముడి నుంచి తప్పించుకున్న రింగులు చుట్టుకున్న ముంగురులు ఆమె నునుపైన చెక్కిళ్ల మీద అలా నాట్యం చేస్తుంటే చెయ్యి తిరిగిన చిత్రకారుడు గీసిన చిత్రంలా అనిపించింది అతనిలోని ఆర్టిస్ట్కి. వారి మధ్య నిశ్శబ్దం కూడా సంగీతంలా అనిపిస్తుంటే అతను చిన్నగా గుటక వేశాడు. బలవంతంగా ఆమె మీద నుంచి చూపులు తిప్పుకుని డైనింగ్ టేబుల్ అరేంజ్ చేయడమే తన జీవిత లక్ష్యమన్నట్టుగా తల వంచుకుని శ్రద్ధగా ప్లేట్లు గ్లాసులు పెట్టడం మొదలుపెట్టాడు. అతను ఎంతకీ మాట్లాడకపోవడంతో ఆమె అసహనంగా తలెత్తి అతని వైపు చూసింది. అతను అసలు తనని చూడకపోగా సీరియస్గా ప్లేట్ ముందు కూర్చుని చక్కగా తాను చేసిన కిచడీని తలూపుకుంటూ తింటున్నాడు, ఎంజాయ్ చేస్తున్నట్టుగా. ఆమెకి ఒళ్ళు మండిపోయింది. గెస్ట్ అన్నారు, గెస్ట్కి పెట్టకుండా అలా తినేయడమేనా? కోపంగా అడుగుతూనే కుర్చీలో కూలబడింది. గెస్ట్కి సరైన ఫుడ్ పెట్టాలి కదా, అందుకే టేస్టీగా ఉందో లేదో చూస్తున్నాను. సూపర్గా వచ్చింది, మీరు తినొచ్చు ఆమె ప్లేట్ని ఫిల్ చేస్తూ అన్నాడు. మీరు అంటాడంటే కొత్తగా మనసులో అనుకున్నాననుకుని గట్టిగానే అనేసింది. అతను ఒక్క నిమిషం మౌనంగా ఆమెను చూశాడు. గెస్ట్లని చనువుగా నువ్వు అనలేం కదండి, అయినా అలా మాట్లాడడం మర్యాదలో ఒక భాగం చెప్పి తినడంలో మునిగిపోయాడు. గెస్ట్లు అదే మీ ఆడగెస్ట్లు అలాంటి పల్చని నైటీలు పొట్టి పొట్టి గౌన్లు వేసుకుని తిరుగుతారా? కంఠంలో వెటకారం ఆసక్తి ధ్వనిస్తుండగా అడిగింది ఆనందభైరవి. తనకి విదేశీ స్నేహితురాళ్ళు ఉన్నారని చెప్పలేదతను.
లేటెస్ట్ ట్రెండ్ ఫాలో అవ్వకుండా అలా పాత చింతకాయ పచ్చడిలా ఉంటే అలాగే అనిపిస్తుందిలేండి అని మాత్రం అన్నాడు అర్జున్. రోషంతో ఆమె కళ్ళు ఎరుపెక్కాయి. అతను తన వైపు చూడడం లేదని తెలిసినా చిన్నపిల్లల నాలుక బయటపెట్టి వెక్కిరించింది. అతను ఓరగా ఆమె కేసు చూసి మనసులోనే నవ్వుకున్నాడు. ఆ తర్వాత వారి మధ్య సంభాషణ సాగలేదు. ఆకలిగా ఉండడంతో ఎప్పటికన్నా ఎక్కువగానే తినేసింది. అతను డైనింగ్ టేబుల్ క్లీన్ చేయబోతుంటే తను చేస్తానని చెప్పి బలవంతంగా పని అందుకుంది. అతను అడ్డు చెప్పలేదు. అలా ఇంట్లో ఆమె అటూ ఇటూ తిరుగుతుంటే అతని కళ్ళకి చాలా అందంగా కనిపించింది. చేతులు కట్టుకుని ఆమె వైపే చూస్తూ గోడకి ఆనుకుని నిలబడిపోయాడు. మానసికంగానూ శారీరకంగానూ కూడా బాగా అలసిపోవడంతో బెడ్ మీద ఒరగగానే నిద్ర పట్టేసింది ఆనందకి. బయట అర్జున్ ఉన్నాడన్న ధైర్యం కూడా కావచ్చు. ఉదయం ఎప్పటికన్నా ఆలస్యంగా నిద్రలేచింది ఆనంద. నెమ్మదిగా కళ్ళు తెరిచిన ఆమెకి ముందు తను ఎక్కడ ఉందో అర్థం కాలేదు. కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చుంది. ఆచ్ఛాదన లేని కుడి భుజం చూడగానే హడిలిపోయింది. దుప్పటి తొలగించి చూసుకుంది. చెదిరిన బట్టలు ఒంటి మీద కనిపించగానే ఊపిరి పీల్చుకుంది. ఇంతలో తలుపు తీసిన శబ్దం కావడంతో కంగారుగా ఒంటి నిండా దుప్పటి కప్పుకుంది. ఆడపిల్ల గదిలోకి వచ్చేటప్పుడు తలుపు కొట్టాలని విసురుగా అంటూనే లోపలికి వచ్చిన వ్యక్తిని చూసి చివరి మాటలు మింగేసింది ఆనంద. నవ్వుతూ నిలబడి ఉంది మాళవిక. చేతిలో ప్లాస్టిక్ కవర్ ఉంది. తెలుసు తల్లి తెలుసు, నేను కూడా ఆడపిల్లని కనుక ధైర్యం చేశాను అంటూ కవర్ పక్కన పెట్టి ఆమె ఎదురుగా మంచం మీద కూలబడి ఆమె వైపే పరిశీలనగా చూసింది. అన్నా చెల్లెళ్ళిద్దరి చూపులు మహాచురుకు అనుకుంటూ ఏంటలా చూస్తున్నావు? బెడ్ మీద నుంచి దిగుతూ అడిగింది ఆనంద. సమాధానం చెప్పే ముందు చిన్నగా ఈలవేసింది మాళవిక ఆనంద వెనుక నుంచి. చురుగ్గా వెనక్కి తిరిగి చూసింది ఆమె వైపు. ఆనంద మాళవిక మీద కోపాన్ని మర్చిపోయింది ఆమె అసలు. నాకే నిన్ను గట్టిగా ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తోంది. మా అన్నయ్య ఎలా వదిలేశాడబ్బా? దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుగా తలపైకెత్తి చూపుడు వేలిని తన గెడ్డం మీద తట్టుకుంటూ అంది మాళవిక. సిగ్గుతో మొహం ఎర్రగా కందిపోయింది ఆనందకి. మాళవిక అనుమానంగా చూసింది ఆమె వైపు. ఆనంద మౌనం ఆమె అనుమానాన్ని మరింత బలపరిచింది. మంచం మీద నుంచి వేగంగా లేచి ఆనంద దగ్గరికి చేరుకుంది. రాత్రి ఏమైనా జరిగిందా? ఆనంద చేతి మీద చెయ్యి వేసి సందేహంగా అడిగింది మాళవిక. ఛీ, ఏం మాట్లాడుతున్నావు? ఏం జరుగుతుంది? కంగారు పడిపోతూ తిరిగి ప్రశ్నించింది ఆనంద. అదే అనుకున్నానులే, కానీ నీ మొహం చూస్తే డౌట్ వచ్చింది. అయినా రాత్రైతే ఏమీ జరిగే అవకాశం లేదు. ఎందుకంటే నేను బయట హాల్లో పడుకున్నాను, వాడు నా రూమ్లో పడుకున్నాడు. తిరిగి మంచం మీద కూర్చుంటూ అంది మాళవిక. అంటే రాత్రి అర్జున్ ఇక్కడ, అదే I mean తన రూమ్లో లేరా? కంఠంలో నిరాశ ధ్వనిస్తుండగా అడిగింది. లేడు అంటూ మరింత పరీక్షగా చూసింది ఆమెని మాళవిక. మొహం వడలిపోయిన తోటకూరలా ఉంది ఆమెది. కళ్ళు నీరసంగా ఉన్నాయి. ఎప్పుడూ ఉండే ఆ మెరుపు లేకపోవడం గమనించింది మాళవిక. ఇదిగో ఈ బట్టలు నీకిమ్మని చెప్పాడు అంటూ తను తెచ్చిన కవర్ ఆమెకు అందించింది మాళవిక. ఏం జరిగింది నందు? అన్నయ్య నువ్వు ఏమైనా గొడవ పడ్డారా? అసలు ఎక్కడికెళ్ళావు రాత్రి? మృదువుగా అడిగింది మాళవిక. ఆయమ్మ తర్వాత అంత ప్రేమగా నందు అంటూ ఎవ్వరూ ఆమెను పిలవలేదు ఇంతవరకు. ఇప్పుడు మాళవిక అలా పిలిచేసరికి ఆమెకి దుఃఖం కట్టలు తెంచుకుంది. వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెని దగ్గరికి తీసుకుని పక్కన కూర్చోపెట్టుకుంది మాళవిక. ఆమె ఒళ్ళో వాలిపోయి కరువు తీరా ఏడ్చింది ఆనంద. నిశ్శబ్దంగా తలుపు తీసి చూసిన అర్జున్ ఒక్క క్షణం స్థాణువులా నిలబడిపోయి మరుక్షణం తలుపు దగ్గరగా వేయడం ఆనంద గమనించలేదు. మాళవిక మూసి ఉన్న తలుపు వైపు సాలోచనగా చూస్తూ ఉండిపోయింది. మాళవిక చళోక్తులతో సత్యకృష్ణమూర్తుల మాటలతో బాగా తేరుకుంది ఆనంద. రాత్రి జరిగినదంతా చెప్పింది. తను విన్న శబ్దాల గురించి చెప్పబోతుంటే అర్జున్ మాట తప్పించడంతో మాళవిక అనుమానంగా చూస్తుంది అన్నగారి వంక. ఎలాగైనా ఆ విషయం ఏంటో ఆనంద నుంచి తెలుసుకోవాలని నిర్ణయించుకుంది మాళవిక. జాతర ప్రిపరేషన్స్ చాలా చురుకుగా సాగుతున్నాయి. మాళవిక ప్రతి ఏడు ఏమేం జరుగుతాయో వివరంగా చెప్పింది ఆనందకి. ఎప్పుడూ అలాంటి ఉత్సవాలు చూడని ఆనందకి అదంతా కొత్తగా బాగున్నట్టుగా అనిపించింది. ఆనందకి జీవితం కొత్తగా ఉంది. మొదటిసారిగా ఆమె జీవితంలోకి ఒక స్నేహితురాలు ప్రవేశించింది. ఊరంతా ఆమె అర్జున్కి కాబోయే భార్య అని ఫిక్స్ అయిపోవడంతో ఆమె అన్నేసి గంటలు మాళవిక ఇంట్లో గడిపినా తప్పుగా అనుకోలేదు ఎవరు. వాళ్ల పెళ్లి డేట్ కోసం ఊరంతా ఎదురు చూస్తోందని తెలియని ఆనంద నెమ్మది నెమ్మదిగా రెక్కలు విప్పుకున్న సీతాకోక చిలుకలా జీవితాన్ని ఆస్వాదించడం ప్రారంభించింది. ఆమెకి మాళవిక తెలివితేటలు, ధైర్యం అంటే చాలా ఇష్టం. జీవితం అంత బావున్నా ఎక్కడో ఏదో లోటు ఆనందని పీడిస్తూనే ఉంది. అది అర్జున్ మౌనం అని ఆమె పెద్దగా ఆలోచించకుండానే అర్థం చేసుకోగలిగింది. చూసి చూసి విసుగు పుట్టిన మాళవిక ఒకరోజు అడగనే అడిగింది, అసలు వాడి సమస్య ఏంటి? ఎవరు? ఏమీ తెలియనట్టుగా అడిగింది ఆనంద. అదే నీ హీరో. 4 రోజుల నుంచి చూస్తున్నాను. జాతర మొదలై 2 రోజులైంది. అయినా ఉత్సాహంగా లేడు. చూడు మొహం ఎలా పెట్టుకున్నాడో, 2 లీటర్ల ఆముదం తాగినట్టు. తమకి కొద్ది దూరంలో నిలబడి ఎవరితోనో మాట్లాడుతున్న అర్జున్ వైపు చూస్తూ అంది మాళవిక. తమతో పాటుగా ఆ ఊరి ఆడపిల్లలు మరికొంతమంది ఉన్నారు. మాళవిక వాళ్ళందరినీ ఆనందకి పరిచయం చేసింది. అందరూ గుంపుగా జాతరకొచ్చారు. మాళవిక మాటలతో అందరూ గట్టిగా నవ్వారు. ఆనంద పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అతను ఒకసారి తల తిప్పి చూసి తిరిగి మాటల్లో మునిగిపోయాడు.
అబ్బా, ఏం అందంగా నవ్వార్రా, ఇలా నవ్వితే మనకి తిండక్కర్లేదు, వీళ్ళని చూస్తూ బతికేయచ్చు. వెనక నుంచి రమేష్ కామెంట్ చేశాడు. అతను తన స్నేహితులతో వీరి వెనకే నిలబడ్డాడు. మాళవిక విసురుగా ఏదో అనబోయి అర్జున్ అటుగా రావడం చూసి మౌనంగా ఉండిపోయింది. అర్జున్ ఆలోచనల్లో మునిగిపోయిన ఆనంద జరుగుతున్నది గమనించలేదు. మాళవిక ఆమె చెయ్యి పట్టుకుని దూరంగా తీసుకొచ్చేసింది. అర్జున్ రమేష్కి ఏం వార్నింగ్ ఇచ్చాడో కూడా చూడలేదామె. ఆనంద ఆలోచనలు మాత్రం వేరే రకంగా ఉన్నాయి. ఎందుకంత కోపం ఆ మనిషికి? తను తప్పుగా మాట్లాడింది, ఒప్పుకుంటుంది. కానీ సారీ చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా శిక్షిస్తే ఎలా? వాడిపోయిన ఆమె మొహం చూడగానే మాళవికకి అన్నగారి మీద పీకల దాకా కోపం వచ్చింది. తర్వాత వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నప్పుడు అడిగింది ఆనందని, మీ ఇద్దరి మధ్య నేనెందుకు దూరడమని ఇన్నాళ్ళు ఊరుకున్నాను, అసలు ఏం జరిగింది? ఇక కడుపులో దాచుకోలేక మొత్తమంతా చెప్పేసింది ఆనంద మాళవికకి. కోపమంటే ఎవరూ నమ్మరు, మళ్ళీ అంత మర్యాదగా మాట్లాడతారు అర్జున్ నాతో. మీరు మీరు అంటూ మాట్లాడుతుంటే నాకు రంపంతో కోసినట్టుంటుంది. గెస్ట్ని కాదు నేను అంటూ అరవాలని అనిపిస్తుంది. ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఈ మౌనం కన్నా అరిచి నాలుగు దెబ్బలేస్తే భరించడం తేలికనిపిస్తుంది నాకు అన్నాక కానీ తనేం మాట్లాడిందో అర్థం కాలేదు ఆమెకి. గట్టిగా తన నోరు అదుముకుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.